బాగా పెడదాం. చింతల్లి హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడైతే మేము ఒక birthday పార్టీకి వెళ్ళాము. అది కూడా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప ఫస్ట్ birthday పార్టీకి. చందానగర్లో ఉన్న GSM మాల్లో ఈ పార్టీ అరేంజ్ చేసిర్రు. మేము హాల్ దగ్గరికి రీచ్ అయ్యేసరికి ఎగ్జాక్ట్గా 8:20 అట్లా అయ్యింది. ఈ మాల్ 5-6 ఫ్లోర్స్ అట్లా ఉంది. చాలాసేపు మేమైతే లిఫ్ట్ దగ్గరే వెయిట్ చేసినాము. చాలా బిజీ బిజీ ఉండే లిఫ్ట్లన్నీ కూడా.
Hall number 1.
మేము వెళ్ళేసరికి అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు. ఇప్పటి నుండి రా వీడియో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
చింతల్లి హాయ్. ఎక్కడున్నారు నాన్న వాళ్ళు? ఎటు పోయారు?
వీళ్ళంతా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్. 8-9 మెంబర్స్ అట్లా వచ్చిర్రు. కొందరు ఫ్యామిలీస్తో వచ్చిర్రు, కొందరు సింగిల్గా వచ్చిర్రు.
రామచంద్ర గారు అండ్ నవ్య గారు. సో అందరూ స్టేజ్ మీద వచ్చారండి. సో మీ అందరూ వచ్చేస్తే మన చిన్న కేక్ అనేది స్టార్ట్ కాబోతుంది.
కేక్ కటింగ్ స్టార్ట్ చేసేసరికి 9 ఓ క్లాక్ అలా అయింది. దానికంటే ముందు కొన్ని కొన్ని యాక్టివిటీస్ కూడా చేసిర్రు, మ్యాజిక్, ఫన్నీ గేమ్స్ అలాంటివి. ఇంకా మా చిన్న తల్లి గురించి చెప్పనక్కర్లేదు, ఎంత బాగా ఎంజాయ్ చేసిందో.
అండ్ రోజారాణి గారు, మీ అందరూ స్టేజ్ మీద వచ్చారు. అండ్ అలాగే నరేష్ గారు, దీప్తి గారు, రితీష్.
చిన్ని తల్లి ఇటురామ్మా. మా చిన్ని తల్లి ఇటు.
ఓకే, సో కొంచెం స్టేజ్ మీద వచ్చారు ఫాస్ట్గా. So I request both family members అండి, నాయనమ్మ, తాతయ్య, అమ్మమ్మ, తాతయ్య, బాబాయ్, పిన్ని, మామయ్య స్టేజ్ మీద వచ్చాలి. వచ్చేసి బ్లెస్సింగ్స్ అందించాలి. Thank you. గారు, రోజారాణి గారు, ధనుష్ అండ్ చెర్రీ, నరేష్ గారు, దీప్తి గారు అండ్ రితీష్, శివ, అనుష, జున్ను అండ్ మోను స్టేజ్ మీద వచ్చారు ఫ్యామిలీ మెంబర్స్ తోటి పాటు.
ఏమిరా?
అదో కెమెరా చూడు, ఇదిగో కెమెరా చూడు గుండు.
Yes, okay. So please play the birthday song.
Virat అదిగో నీ వెనకాల పడినాయి చూడు. నేమ్ కానీ లైటింగ్ రావాలి.
ఫైనల్గా మా లేడీస్ అందరం ఒకరినొకరం పరిచయం చేసుకున్నాము. అఫ్ కోర్స్ మనం ఊరుకోం కాబట్టి వాళ్ళు మాట్లాడకపోయినా నా అంతటి నేనైనా మాట్లాడతా. సో అట్లా 9:30 ఆ టైంకి డిన్నర్ స్టార్ట్ అయింది. అందరం మంచిగా తినేసి మళ్ళీ మేమందరం కలుస్తామో లేదో, ఒకవేళ కలిసినా మళ్ళీ ఆ టైం ఎప్పుడు వస్తుందో అని వీడియోస్ అలాగే కొన్ని కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఫంక్షన్ హాల్ బయట ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో ఎంత బాగుందో అసలు. ఏదైనా మంచిగా కనిపిస్తే చాలు ఇంకా మన ఆడవాళ్ళ ఊరుకోం కదా. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్, వీడియో క్లిప్స్ అట్లా తీసుకున్నాం.
అది బాగుంది బొమ్మ. ఏడూరులో
బయట కూర్చోలే, బయట కూర్చోలే, వస్తున్నా.
అన్నయ్య ఊడంటే దిగొచ్చుగా అన్నయ్య. ఎవరు వాళ్ళు పొమ్మంటే వాళ్ళ మనం.
ఫైనల్గా అందరం కాసేపు హ్యాపీగా మాట్లాడుకొని ఇంకా ఎవరింటికి వాళ్ళమైతే స్టార్ట్ అవుతున్నాము. నేను తీసిన ఈ చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కూడా మా అందరికీ స్వీట్ మెమోరీస్గా ఉంటాయని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. first time మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.
ఇటు చూడు చిన్న తల్లి, ఇటు చూడు.
చూడు, వెళ్ళిపోతున్నాం ఇంటికి. బాయ్ చెప్పు, బాయ్.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్పై ఒక కన్నేసి ఉంచండి. Thank you for watching. Bye bye.